సమ్మెలో భాగంగా మన మండలంలో కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సిఐటియు జిల్లా కార్యదర్శి తుర్కపల్లి సురేందర్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న గీత సంఘం నాయకులు పెద్ద రాజయ్య గారు, రైతు సంఘం సీనియర్ నాయకులు తిరుక శ్రీశైలం రెడ్డి గారు, హమాలీ సంఘం, భవన నిర్మాణ కార్మిక సంఘం, గ్రామ పంచాయతీ వర్కర్లు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇటు కార్మికులపైన, రైతులపైన, వ్యవసాయ కూలీలపైన అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొస్తా ఉన్నాడు. అవేంటంటే కార్మికులు సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలను తుంగలో తొక్కి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొస్తా ఉన్నాడు. ఇవి నాలుగు లేబర్ కోడ్ల వల్ల వాళ్ళకు చాలా పని భారం పెరుగుతూ ఉంది. సమ్మె చేసుకోవడానికి అవకాశం లేకుండా పోతుంది. యజమానికి ఎక్కువ బాధ్యతలు ఇచ్చి కార్మికులకు తక్కువ బాధ్యతలు ఇచ్చే విధంగా ఆ నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయి. దాన్ని వెంటనే రద్దు చేయాలని, అలాగే రైతులపై కూడా ఆ రో ఆ రోజు మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతులని మొత్తం ప్రపంచానికి ఇచ్చే విధంగా మనకు రాబోయే రోజుల్లో విత్తనాలు దొరకకుండా వాటిపై రేటు పెంచే విధంగా రైతులపై భారం మోపుతా ఉన్నాడు. అదేవిధంగా వ్యవసాయ కూలీలు ఆ రోజు రెండు వేల ఐదులో యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నాయకత్వాన కార్మికులంతా సాధించుకొని ఆ రోజు గ్రామాలన్నీ విలవెల్లబోతుంటే గ్రామాల్లో పని లేక అన్ని ప్రజలందరూ కూడా పట్టణాలకు వలసపోతున్న సందర్భంలో ఆ రోజు సాధించినటువంటి ఉపాధి హామీ పథకాన్ని సిద్ధం కావాలని చెప్పి కోరుతూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
శ్రావణ మాట
మనం చేసిన పని మనకన్నా గుర్తింపు ఉందా అంటే ఏముందా అనేది నాకు ఆ గవర్నమెంట్ చూసినా భయం అవుతుందండి. ఈ రేవంత్ సర్కార్ వచ్చినాక కాళ్ళ మీద నడవన్నా, చెప్పులు పైకి తలకాయ మీద పెట్టుకొని నడవన్నా అయితే నాకైతే అర్థమైతలేదు. ఆలోచించండి, మనం చేసిన పని మన జీతం కోసం, మన కడుపు కోసం, మన పిల్లల కోసం చేస్తున్నాం. కనీసం మన గ్రామ పంచాయతీ సిబ్బందిని కూడా మనకు మనం గౌరవించుకోవడం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకోండి. మనం ఎంత మంది ఉన్నాం, అన్ని గ్రామాల నుంచి ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, త్వరగా రావాలి. ఇంకొకటి ఏంటంటే మన సమస్య మనం పరిష్కరించుకున్నాం కాబట్టి మన కనీస జీతం, కనీస వేతనం అన్నా ఇవ్వాలి అని నేను కోరుకుంటున్నానండి.
అన్ని కార్మిక సంఘాలు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ సమ్మెను విజయవంతం చేయాలని అన్ని కార్మిక సంఘాలు పిలుపునిచ్చింది.
శ్రావణ మాట్లాడతావా?
ఈ పిలుపుకు సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘం లేబర్ కోడ్లు ఇరవై తొమ్మిది లేబర్ కోడ్లని నాలుగు కోడ్లుగా విభజించడం జరిగింది. ఆ నాలుగు నాలుగు కోడ్లని విభజించడం జరిగింది. దాన్ని ఆ రద్దు చేయాలని, లాభ నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలని ఈ దేశవ్యాప్తంగా భవన నిర్మాణ కార్మిక సంఘం ఏంది, అట్లాగే వివిధ కార్మిక సంఘాలు, హమాలి సంఘం కానీ, రైతు సంఘం కానీ, వ్యవసాయ కార్మిక సంఘం కానీ, ఆటో సంఘం కానీ, హమాలి సంఘం, మహిళా సంఘాలు, గ్రామ పంచాయతీ సంఘాలు, అన్ని సంఘాలు, కార్మిక సంఘాలు ప్రపంచవ్యాప్తంగా ఈ కార్మిక చట్టాలని నాలుగు కోట్ల విభజించడాన్ని రద్దు చేయాలని ఈ కార్మికులందరము సమ్మె చేయడం జరిగింది. దీనికి మద్దతు తెలిపిన కార్మికులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ విజయవంతం చేయాలని కోరుతున్నాను.
సార్
ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న సురేంద్రన్న గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వస్తుందా? వస్తుందా?
ఈ సమ్మె చేయడం ముఖ్య ఉద్దేశం దేశవ్యాప్తంగా చేస్తుంది. వరుసగా మూడోసారి గెలిచి నాకు కొమ్ములు వచ్చినాయి, నన్ను ఎవరేం కూడా పట్టించుకుంటారు లేనటువంటి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు. ఈ సిఐటియు జెండా అనేది ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ల క్రితం ఎక్కడో శ్రీకాకుళంలో, అమెరికాలో శ్రీకాకుళంలో పుట్టి అప్పుడు పద్దెనిమిది గంటలు పనిదినం. అంటే ఒక బిడ్డ పుడితే ఆ బిడ్డకు తండ్రి ఎట్లా ఉంటాడో తెలియదు. ఆయన ఏదో రాత్రి వచ్చేది బుక్కడు తిని పని లేచిపోయి మళ్ళీ ఎవరో ఉండదు. అలాంటి పనిదినాన్ని ఆ పద్దెనిమిది గంటల పనిదినాన్ని ఎనిమిది గంటలకు చేసుకొచ్చారు. అప్పటికెళ్ళి సిఐటి ప్రతి పోరాటం పడి ఇప్పటిదాకా కూడా పద్దెనిమిది గంటల పనిదినాన్ని ఎనిమిది గంటలు చేసింది. ఆ ఎనిమిది గంటలు నడుస్తుంది. ఈ నరేంద్ర మోడీ గారు గెలిచినాక వరుసగా మూడోసారి గెలిచినా నన్ను ఎవడేం చేయడు అని దొంగ చట్టాలను తీసుకొచ్చి అన్ని చేసి ఒక నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చిండు. ఆ నాలుగు లేబర్ కోడ్లు ఏంది? మినిమం వంద మంది ఉంటే వంద మంది ఉంటేనే యూనియన్ పెట్టుకోవాలి. ఇద్దరు పది మంది ఇరవై మంది ఉంటే యూనియన్ పెట్టుకోవడానికి వీల్లేదు. సంఘం పెట్టొద్దు, జీతం పెంచని అడగొద్దు. ఇప్పుడు పోయి ఒక దగ్గరికి వర్కర్లు పోయో నలుగురు వర్కర్లు ఉన్నాం, మాకు జీతం పెంచాయి అంటే లేదు. ఒక కంపెనీలో పది మంది చేస్తున్నామంటే వాళ్ళు సంఘం పెట్టొద్దు, జెండా కట్టొద్దు, సరుకు చేయొద్దు, ఏది లేదు. అలాగే కేంద్రం అట్లా ఉంటే ఇది రాష్ట్రం ఇట్లా ఉంది. గ్రామ పంచాయతీ కార్మికులకు కనీసం వేతనము ఇరవై ఆరు వేల రూపాయలు కావాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటికెళ్ళి ఇప్పటిదాకా మేము పోరాడుతూనే ఉన్నాం.
ఒక్కనాడు ఎత్తిపోయిపోతే రోడ్ అంతా గలీజేనా, వాళ్ళు ఎత్తిపోయిపోతే.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఇప్పటిదాకా పోరాడుతుంటే తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చినాక మన బతుకులు మారుతాయి. కేసీఆర్ వచ్చిండు, కేసీఆర్ కుటుంబం బాగుపడదు కానీ గ్రామ పంచాయతీ ఉద్యోగస్తుడు ఎవరు కూడా ఒకడు బాగుపడలే. అదే అటంగా కొట్టంగా కొట్టంగా నలభై సార్లు ముప్పై సార్లు పోయి చేయంగా చేయంగా ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు చేసి ఒక మల్టీపర్పస్ వర్కర్ అని తీసుకొచ్చి పెట్టిండు. ఆ మల్టీపర్పస్ వర్కర్ విధానం ఏంది? కారోబార్ పెన్ను పట్టేటోడు మోరి తీయాలి, మోరు మోరు తీసేటోడు ట్రాక్టర్ నడపాలి, నీళ్లు పెడతాడు నీ రోడ్డు ఊడ్చాలి. రెడ్డి వచ్చిండు. రేవంత్ రెడ్డి వచ్చిన కొత్తలా మేము తమ్మి టెంట్ వేసినాం. టెంట్ వేసినప్పుడు ఏం చెప్పిండు? అరే బాబు, మీ సమయం మొత్తం మాకు తెలుసు, మేము రాగానే అధికారంలోకి రాగానే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాం, ఇరవై ఆరు వేల రూపాయలు కనీసం వేతనం ఇస్తాం, ప్రతి నెల ఐదో తారీఖు రోజు ప్రభుత్వ ఉద్యోగులకు ఎట్లా పడతాయో మీకు కూడా జీతాలు పడతాయని హామీ ఇచ్చి ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలలకి వెళ్ళి జీతాలు కాదు, అసలు అకౌంట్లో కాదు, ఒక రూపాయి కూడా జీతం వచ్చింది లేదు.
ఇక్కడ లోకల్లో మన సర్పంచ్ గారు ఎలక్షన్లు అయినాయి మొన్న మొన్న రెండు నెలల క్రితం. ఆ ఎలక్షన్లు అయిన టైంలో ప్రతి గ్రామ పంచాయతీ సిబ్బంది పనిచేసిన ఎలక్షన్లలో ఆ అక్కడికి వెళ్ళి గవర్నమెంట్కి వెళ్ళి ప్రతి ఒక వర్కర్కి రెండు వేల రూపాయలు ఇవ్వాలని మన ఎంపీడీఓ గారు చెప్పారు. ఆ ఒక్క వర్కర్ కాదు, ఎవరికి కూడా రెండు వేలు ఇవ్వలే, గ్రామ పంచాయతీ కూడా ఇవ్వలే, ఇట్లే ఉంది. ఇది ఏమంటున్నంటే మన గ్రామ పంచాయతీ వర్కర్ కానీ ఏ వర్కర్ కానీ ప్రతి ఒక్కరు మనం అందరూ ఒక ఐక్యత కట్టుబాటు ఉంటేనే ప్రతి ఆయన సాధించుకుంటాం. సిబ్బందికి రెండేళ్లకి రెండేళ్ల కింద వచ్చిన వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ వీళ్ళు పని చేస్తలేరని తెలుసంట. అంటే ఈయన వచ్చింది చక్కగా మూడు మీటింగులు పెట్టలే, ఈయన గేడంగా తెలిసింది, ఎక్కడ తెలిసింది, వచ్చి ఈయన తీసేది ఆయన తీసేది ఆ టార్చర్ అనేది తగ్గియాలి. సెక్రటరీలు కానీ సర్పంచ్లు కానీ పాలకవర్గం కానీ ఈ గ్రామ పంచాయతీ వర్కర్ల మీద ఈ టార్చర్ అనేది తగ్గించుకోవాలని కోరుకుంటున్నాం.
ఆ రక్తంలో కలిపి ఇదే మా ఎర్ర జెండా, ఇదే మా కార్మికుల జెండాని ఆ రోజు పన్నెండు గంటల పది నిమిషాలు విధానాన్ని రద్దు చేసి ఎనిమిది గంటలు సాధించుకోవడం జరిగింది. ఆ సాధించుకున్నటువంటి చట్టాన్ని పంతొమ్మిది వందల పదిహేడు రష్యా విప్లవం వచ్చిన తర్వాత దాని ఇంప్లిమెంటేషన్ మన భారతదేశానికి రావడం జరిగింది. పంతొమ్మిది మన స్వతంత్రం వచ్చినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల పదిహేడులో ఎనిమిది గంటల పని విధానం వచ్చింది. నలభై ఏడు తర్వాత మన దేశంలో కూడా అమలు జరుగుతా ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు, రైతులు, వ్యవసాయ కూలీలు కూడా ఎనిమిది గంటల పనిదాన్ని కొనసాగుతా ఉన్నది. కానీ ఈ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ చట్టాలన్నీ ఇరవై తొమ్మిది చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్ తీసుకువచ్చి ఈ ఆరు సంవత్సరాల కాలంలో అమలు చేయడానికి ప్రయత్నిస్తే సిఐటియుగా మన దేశవ్యాప్తంగా అనేక సమ్మెలు చేశాం. ఇదే రోడ్డు మీద కూడా రాస్తారోకోలు చేశాం. ఈ ఆరు సంవత్సరాల కాలంలోనే కోడ్లు ఆపింది. గత కరోనా కాలంలో దొంగచాటున ఈ లేబర్ కోడ్లను అమలు చేసాం చేయాలి. ఈ లేబర్ కోడ్లు వస్తే కార్మికులు అడగడానికి వీలుండదు, సంఘం పెట్టుకోవడానికి వీలుండదు, వేతనం పెంచమని అడగడానికి వీలుండదు. యాజమాని ఆయన ఇష్టానుసారంగా ఏది ఇష్టం తీసుకోవాలి. ఆయనకి ఇష్టం వచ్చినప్పుడు కార్మికులు ఉంటామంటే ఉండాలి, వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి. ఈ చట్టాలు తీసుకొచ్చి పెట్టాడు. పన్నెండు గంటల పని విధానం కూడా అమలు చేశాడు. మనకున్నటువంటి కొన్ని రాష్ట్రాల్లో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అప్పుడే పది గంటల పని విధానం అమలు చేస్తా ఉన్నది. ఇక్కడ ఉన్న ప్రభుత్వం రేపు అమలు చేసే పని పనిలో పడ్డది. అందుకే ఈ రోజు ఈ యొక్క చట్టాలు రద్దు చేయాలి. ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు కోసం దేశవ్యాప్తంగా ఐదు వందల కార్మిక సంఘాలు, కేంద్ర కార్మిక సంఘాలు, ఈ రాష్ట్రంలో ఉన్న బిఎంఎస్ తప్ప అన్ని కార్మిక సంఘాలు ఇలా దేశవ్యాప్తంగా సమ్మె చేస్తా ఉన్నాం. అందుకే కార్మిక సోదరులారా, ఈ లేబర్ చట్టాలు పార్లమెంట్లో ఆమోదం ఆమోదం తెలిపారు, రాష్ట్రపతి ఆమోదం తెలిపింది, కింది స్థాయికి వస్తున్నాయి. కాబట్టి దీనికి వ్యతిరేకంగా మనం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాం. ఈ లేబర్ కోడ్ రద్దు అయ్యేంత వరకు కూడా ఈ కార్యక్రమంతో పాటు భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమం వచ్చినా మనం ముందుకు పోయి పనిచేయాల్సిన అవసరం అని తెలియజేస్తా ఉన్నాం. ఈ సమ్మె.